హాయ్ హలో, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎప్పుడు ముల్లంగి అంటే ఫ్రై చేస్తాము, కూర వండుతాం, కానీ ముల్లంగి అంటే చాలామందికి ఇష్టం ఉండదు. కానీ ఇలా రోటి పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఈ రోటి పచ్చడి ఎలా చేయాలో, ఈ ముల్లంగి పచ్చడి ఎలా ఉంటుందో చూపిస్తాను పదండి. ముందుగా మనకి కావలసిన పదార్థాలు, నేనైతే ఒక ముల్లంగిని తీసుకున్నానండి. ఇది నేను ముల్లంగిని కడిగి పక్కన పెట్టుకున్నాను. ముల్లంగి, టమాటీ పండు, చింతపండు, ఒకే వెల్లుల్లిపాయి, నాలుగు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను చూపిస్తాను చూడండి.
mullangi pachadi ఎలా చేయాలో.
ముందుగా నేను ముల్లంగిని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయి వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ వేగినట్టు చూసుకోవాలి. ఇవి వేగిన తర్వాత నేను ఒక టమాటీ పండు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, చింతపండు, చిన్న సైజు చింతపండు, ఒక టమాటీ పండు వేసుకొని మొత్తం ఈ మూడును బాగా మగ్గనివ్వాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ఇంకా ఇవి తీసి పక్కన పెట్టుకొని ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం రోటిలో ముందుగా మనం వేపి పెట్టుకున్న సామాన్ని వేసి దంచుకోవాలి. ఇవి బాగా మనం మెత్తగా దంచుకో ఇవి బాగా దంచిన తర్వాత ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న మిశ్రమం ఉన్నాయి కదండి, అదేనండి ముల్లంగి, టమాటీ, అందులో వేసిన చింతపండు కూడా వేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఇవి వేసి రోటిలోని మనం దంచుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. నా దగ్గర గల్లు ఉప్పు లేదండి, అదేనండి రాళ్ళ ఉప్పు లేదు, సాల్ట్ ఉంది, నేను సాల్ట్ వేస్తున్నాను. రాళ్ళ ఉప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. మనం మిక్సీలో కన్నా ఇలా దంచి పెట్ రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఇది లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోటి పచ్చడి అన్నాను కాబట్టి రోటిలోనే వేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఇది మెత్తగా దంచుకొని ఇంక దీన్ని తాలింపు పెట్టవసరం లేదండి, అంతేనండి. ఎంతో రుచికరమైన ఈ ముల్లంగి పచ్చడి చలికాలం అప్పుడు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది వేడి వేడి అన్నంలో పిల్లలకైనా పెద్దలైనా ఎవరైనా ఈ అన్నం తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముల్లంగి అంటే చాలామంది ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసి పెడితే ఇష్టపడతారండి. ఎంతో టేస్టీ అయిన ఈ ముల్లంగి పచ్చడి.